Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి.
నువ్వు అట్టే నిలబడుకోండు, నేను వీడియో తీస్తానా, వెనుక ముందు అన్ని అట్లా పెడతా.
ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి గోధుమ పుల్ల కలర్తో ఉన్నటువంటి మరి రైతు వారి మరి సేద్యపు దేశీయ సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి కడప జిల్లా గాలివీడు మండలం తూమకుంట గ్రామం కొండ కిందపల్లి నుంచి రైతు మరి జయకుమార్ నాయుడు గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, అలానే మరి ఎద్దులపై మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్క గ్యారెంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్య పనులు చూసినాక కూడా మన డబ్బులు చెల్లించవచ్చు అని మనకు రైతు చెప్పారు ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మలుపులతో ఉన్నాయట. మరి అలాగే వీటి ప్రైస్ వచ్చేసి 1,35,000, 1,35,000 అని చెప్తున్నారు.
నువ్వు అట్టే నిలబడుకుందా, నేను వీడియో తీస్తానా, వెనుక ముందు అట్లా పెడతా.
మరి రేట్ అయితే ఫిక్స్ కాదు ఫ్రెండ్స్, మరి బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని కూడా మనకు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు మరి జయకుమార్ నాయుడు గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9391494919, 9391494919. ఫ్రెండ్స్, మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తుంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
అన్న బేగా.
ఎత్తు పడకూడదు మంచి.